This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని బేగంపేటలోని గ్రీన్ పార్క్ హోటల్లో ఉన్నాము. ఈరోజు మనము జిఎస్టీ డిప్యూటీ కమిషనర్గా పనిచేస్తున్న శివరామరెడ్డి గారి రిటైర్మెంట్ ఫంక్షన్లో ఉన్నాము. ఈ కార్యక్రమానికి సన్ షైన్ డెవలపర్స్ డైరెక్టర్ కృష్ణారెడ్డి గారు వచ్చారు. శివరామరెడ్డి గారి గొప్పతనం ఏంటి, వాళ్ళ సన్షైన్ డెవలపర్స్ నుంచి ఎలాంటి ప్రాజెక్ట్స్ అందజేస్తున్నారు అనేది సన్ షైన్ డెవలపర్స్ డైరెక్టర్ కృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
నేను వెంకట కృష్ణారెడ్డి అల్లు. నేను డైరెక్టర్ అండి సన్షైన్ డెవలపర్స్. Sunshine Developers we started about 8 years ago అండి. ఇప్పుడు currently around 5 to 6 projects చేస్తున్నాము. మేజర్గా రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ సెగ్మెంట్స్ చేస్తూ ఉంటాం మేము. Quality is our core value అండి. Quality along with the timelines we maintain, అది మెయింటైన్ చేస్తూ ఉంటాము. మేజర్గా వచ్చేసి వెస్ట్ హైదరాబాద్లో ఫోకస్ చేస్తూ ఉంటామండి మేము. మన ముందు ఇక్కడ శివరామరెడ్డి గారి రిటైర్మెంట్ ఫంక్షన్లో ఉన్నాము. శివరామరెడ్డి గారు మా మామయ్య అవుతారు. చాలా జాలీ పర్సన్ అండి. బేసిక్గా అందరితో బాగా ఫ్రెండ్లీగా ఉంటారు. ఈవెన్ నాకు తెలిసినంత వరకు అయితే లైక్ డిపార్ట్మెంట్లో కూడా చాలా ఆనెస్ట్గా లైక్ పాస్ట్ ఫ్రమ్ 30-36 years చాలా హార్డ్ వర్క్ చేశారు. ఇంకా మామయ్య లాంటి వాళ్ళు ఇంకా చాలామంది రావాలి, మామయ్య లాంటి లైక్ సర్వీసెస్ అందిస్తూ ఉండాలి. చాలా జోవియల్గా ఉంటారండి. మేము ట్రిప్స్ అది వెళ్తూ ఉంటాము, అందరినీ చాలా కలుపుకుంటూ వెళ్తూ ఉంటారు. It's all about his hard work అండి, అంతే, డెడికేషన్. ఈవెన్ నాకు తెలిసి ఎప్పుడైనా మేము సండేస్ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ మామయ్య ఉండరు, సండేస్ కూడా ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. మా ఫాదర్ శ్రీనివాస్ రెడ్డి గారు అండి అల్లు. తను ఎండి అట్ హాల్మార్క్ బిల్డర్స్. అమ్మ వచ్చేసి అల్లు సుధారాణి. అంతే అండి, డెడికేషన్, హార్డ్ వర్క్. మనం ఏ పని చేస్తున్నా కానీ ఆనెస్ట్గా ఉండాలి. మా సిస్టర్ వచ్చేసి వెన్నెల యామిని గారు, బావ హేమంత్ గారు. సో మేము అంతే అండి, సేమ్ కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటాము. చాలా అంటే ఏదో పార్ట్నర్స్ లాగా కాకుండా అట్లా. బావ ఇంతకుముందు లా ప్రాక్టీస్ చేసేవాళ్ళు, రీసెంట్గా మా సన్షైన్లో జాయిన్ అయ్యారు. అంతే అండి. ఈవినింగ్ 7-8 అయినా కానీ ఈరోజు చేయాల్సిన వర్క్ కంప్లీట్ చేసుకొని వెళ్తారు ఇంటికి. So that's his dedication. మా సిస్టర్ అంటే she a great speaker అండి, అందరినీ కలుపుకుంటూ వెళ్ళడము.